నమస్తే, welcome to today eighteen news. వైసిపికి దళిత సంఘాల ఐక్యవేదిక మద్దతు. అధ్యక్షుడు స్వామినాథం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పాలనలో దళిత, గిరిజనుల, బలహీన వర్గాల, ముస్లిం మైనారిటీ వర్గాలకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి నవరత్నాల పథకాల ద్వారా విద్యా, వైద్యం, వ్యవసాయం, మౌలిక రంగాల్లో రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో తీసుకుపోతున్నాడని మా యొక్క దళిత ఐక్యవేదిక సంఘాలు తిరిగి వైఎస్ జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రిగా చేసుకోవాలని మద్దతు తెలుపుతున్నట్టు దళిత సంఘాల ఐక్యవేదిక అధ్యక్షుడు జి స్వామినాథం తెలిపారు.
ఈరోజు మేము దళిత సంఘాల ఆధ్వర్యంలో ఒక ప్రెస్ మీట్ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. నా పేరు స్వామినాథము. నేను దళిత సంఘాల ఐక్యవేదిక అధ్యక్షుడు. ఈ కార్యక్రమంలో ప్రెస్ మీట్లో మేము అందరం కూడా అనేక సంఘాలు ఇక్కడ పాల్గొన్నాము. ఈ కార్యక్రమంలో మొదటిగా మేము ఎంచుకున్నటువంటి లక్ష్యం ఏమిటంటే, ఈ జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో వైఎస్సిపి కార్యాచరణలో వాళ్ళు చేపట్టినటువంటి అనేక పథకాలు కూడా పేద బలహీన వర్గాలు, బడుగు వర్గాలు, అణగారిన వర్గాల వరకు వర్గాల పురోభివృద్ధి కోసం వాళ్ళు ఎన్నో పథకాలు చేపట్టడం జరిగింది. తర్వాత అక్కడ వైఎస్ఆర్సీపీ అనే భావనే అందరికీ లేకుండా ఒక సామరస్యమైనటువంటి సమగ్ర అభివృద్ధి కోసము ఈరోజు పరిపాలన సాగించినట్లు తన యొక్క లక్ష్యంతో ముందుకు వెళ్ళాడు. ఆ కార్యాచరణలో అనేక అవరోధాల ఒడిదుడుకులు ఎదురైనా కూడా అతను ఏమాత్రము వెనకడుగు వేయకుండా తను అనుకున్న నవరత్నాల పథకాలు అయితేనేమి, ఇతర సామాజిక వర్గాల్లో ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాలు, దళిత వర్గాలు, మైనార్టీలు అనేక మంది అభివృద్ధికి సంబంధించినటువంటి విద్యా దీవెన, తర్వాత వైఎస్ఆర్సీ చేయూత, అమ్మఒడి, తర్వాత మన అనేక వ్యవసాయ రంగానికి సంబంధించి రైతు భరోసా, అనేక రంగాల్లో అభివృద్ధి వైపు జనాలు ముందుకెళ్ళాలా, అందరూ శాంతి సమాధానాల వైపు ఈరోజు ఆనందదాయకమైన జీవితాలు అనుభవించాలనే దృఢ సంకల్పంతో ఆయన ఎన్నో పథకాలు చేపట్టి కార్యాచరణలో ముందుకు సాగారు. పరిపాలనలో కూడా అందరినీ భాగస్వామి, ప్రజలను అందరినీ కూడా భాగస్వామ్యం చేసుకొని ఒక సమగ్ర అభివృద్ధి వైపు వెళ్ళాలని చెప్పే లక్ష్యంతో ముందుకు సాగారు. మళ్ళీ ఇలాంటి కార్యక్రమాల్లో ఎన్నో అవరోధాలు ఏర్పడినా, ఆటంకాలు ఏర్పడినా ఈ లక్ష్యం చేయకుండా ముందుకెళ్ళాడు. కాబట్టి ఈ కార్యక్రమంలో ముందు మేము ఎంచుకున్నటువంటి లక్ష్యం ఏంటంటే, మునుముందు కూడా ఇంకా ఈ జాతిని, ఈ జనాలను, ప్రజలను పురోభివృద్ధి వైపు నడిపించేదానికి ఆయన ఇంకా సమగ్రమైన అభివృద్ధి కార్యక్రమాలు చేపడతారని, అనేక పథకాలు చేపట్టడానికి ఆ లక్ష్యంతో ఆ కార్యాచరణలో వాళ్ళ మేనిఫెస్టో కూడా వదిలినారు. ఇంకా అదే కాకుండా అనేక రకాలుగా ఎస్సీ, ఎస్టీ, బీసీలు, మైనార్టీల పురోభివృద్ధి కొరకు కొరకు అనేక సమగ్ర పథకాల కార్యాచరణ చేపట్టడం జరుగుతుందని మేము ఆశిస్తున్నాము. దాని అందు నిమిత్తమై మేము ఈరోజు వైఎస్ఆర్సీపీ ఈ ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీని గెలిపించాలని చెప్పేసి, అభ్యర్థులందరినీ కూడా గెలిపించాలని చెప్పేసి మేము మద్దతు ప్రకటిస్తున్నాం. అందరికి కూడా అందరినీ గెలిపించాలని చెప్పేసి మేము ఈ ప్రెస్ మీట్లో అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. అదే కాకుండా ఇక్కడ ఎమ్మెల్యే అంజద్ బాషా గారు అనేక కడప పురోభివృద్ధిలో అనేక మౌలికమైన సదుపాయాలు కల్పించడంతో పాటు ఒక సమగ్ర అభివృద్ధి కార్యక్రమాలు కూడా ఈ ఈ యొక్క కడప రూపురేఖలే మార్చే కార్యాచరణలో, బలమైన కార్యాచరణలో ఆయన నిరంతరంగా కృషి చేశాడు. ఆయన కార్యాచరణలో, ఆయన అభివృద్ధిలో ఎప్పుడు కూడా వెనకడుగు వేయలేదు. అందరినీ కూడా కలగలుపుకొని ఒక ప్రేమ అనురాగాల మధ్య జనాలతోటి సమయ ఎంతో మమేకమై అందరినీ కూడా బలమైన కార్య బలంగా ముందుకు నడిపించాడు. అలాంటి సుహృద్భావం కలిగినటువంటి వ్యక్తి మన అంజద్ బాషా గారు. కాబట్టి ఇక్కడ ఎమ్మెల్యేగా ఆయన మళ్ళీ తిరిగి ఆయన ఎన్నిక కావడానికి మళ్ళీ ఆయన అభ్యర్థిని ఈరోజు అందరం బలపరచాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మళ్ళీ ఆ విషయంలో మేము ఇక్కడ ప్రధానంగా అందరం కూడా ఈ యొక్క ప్రెస్ మీట్ నిర్వహిస్తున్నాము. అంజద్ బాషా గారు చేపట్టిన కార్యక్రమాల్లో అనేకము ప్రజల మధ్య ఈరోజు ప్రజల యొక్క సమస్యలు అయితేనేమి, ఆయన యొక్క వారి అభివృద్ధిలో అయితేనేమి, వారికి సంబంధించిన మౌలిక సదుపాయాలు కల్పించడంలో అయితేనేమి, కట్టణ పురో ఈ పట్టణ కడప పట్టణ పురోభివృద్ధికి సంబంధించిన అంశాలను అయితేనేమి ఎన్నో పథకాలు చేపట్టడం జరిగింది. కార్యాచరణ ఇప్పుడు ముందుకు సాగుతున్నాడు. కాబట్టి ఈ కార్యాచరణ ఇంకా బలమైన కార్యాచరణలో ఇక్కడ కడప ప్రజలను శాంతి సుస్థిరతకు నిలయంగా ఈ కడపను ముందుకు తీసుకెళ్లాలని, నడిపించాలంటే తిరిగి ఆయన ప్రతి ప్రాతినిధ్యం ఇక్కడ అవసరం ఉంది. కాబట్టి ఆయన ప్రతి కడప ప్రజల ప్రతినిధిగా అంజద్ బాషా గారిని, ఇతర ప్రతినిధులను కూడా, అభ్యర్థులను కూడా గెలిపించాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నాం. జై భీమ్.
జై భీమ్.